హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పచ్చడి చేసి చూపిస్తున్నా. ఎప్పుడూ లేనిది ఈరోజు అంత స్మైల్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఏంటని డౌట్ రావచ్చండి. చికెన్ పచ్చడి అంటేనే ఫుల్ ఫేస్లో స్మైల్ ఉంటుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఇంకా ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు ఈ చికెన్ పచ్చడికి. ఈ కొలతలతో చేశారంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. చికెన్ పచ్చడి ఇలా చేస్తే రుచితో పాటు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ముక్క గట్టి పడకుండా ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. చికెన్ పచ్చడి కోసం ఎంత మాట్లాడినా మాట్లాడాలనిపిస్తూనే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు చికెన్ పచ్చడి చేసుకోవడానికి ముందుగా చికెన్ శుభ్రంగా నాలుగైదు సార్లు వరకు వాష్ చేసుకోవాలి, నీ స్మెల్ రాకుండా. నేనైతే కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ కిలో చికెన్కి అన్ని కొలతలతో చేసి చూపిస్తాను. మీరు కావాలనుకుంటే బోన్స్తో తీసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా బోన్లెస్ ఇష్టపడుతూ ఉంటారు కదండి, బోన్లెస్ అయితే తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే బోన్లెస్సే తీసుకున్నానండి. ఇలా బోన్లెస్ చికెన్ని ఇలా మీడియం సైజ్ కింద కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దగ్గరికి వాటర్ ఇంకిపోయే వరకు కుక్ చేసుకోండి. చూడండి, చికెన్ కుక్ అవడం స్టార్ట్ అవుతుంది కదా. ఇలా చికెన్ కుక్ అవుతున్నప్పుడే మీకు వాటర్ సపరేట్ అవుతుంది. వీడియో క్లిప్లో చూపేసిన విధంగా ఇలా వాటర్ సపరేట్ అయినప్పుడు ఆ వాటర్తోనే చికెన్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోతుందండి. ఇందులో ఇంకా మనం ఎలాంటి వాటర్ ఏం వేయకూడదు. ఇన్ కేస్ మీరు వాటర్ ఏమైనా వేసారంటే చికెన్ పికిల్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. చికెన్ ఉడుకుతున్నప్పుడే ఆ వాటర్తోనే దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ ఉడికేలోపు మనం చికెన్ పికిల్ మసాలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ పికిల్ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. వన్ కిలో చికెన్కి ఈ మసాలా ప్రిపేర్ చేసి చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ పెంచుకొని చేసుకోవచ్చు. టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వరకు యాలక్కలు వేసుకోండి, ఎనిమిది వరకు లవంగాలు వేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బిర్యానీ చెక్క విధంగా తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. రెండు వరకు బ్లాక్ బిర్యానీ పువ్వు వేసుకోవాలి. ఇలా బిర్యానీ పువ్వు వేయడం వల్ల చికెన్ పిక్కలు మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా మనం బిర్యానీ వాటిలో వేస్తాం కదండి, ఫ్లేవర్ వస్తుందని. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ధనియాలు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయినట్టు కనిపిస్తే మనకి స్పైసెస్ కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఈ విధంగా స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఇలా చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పౌడర్లా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. మసాలా పౌడర్ మిక్సీ చేసుకున్నాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సెవెంటీ గ్రామ్స్ వరకు తీసుకోండి. అల్లం పైన పొట్టు తీసేసి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకున్నాక తడి లేకుండా ఎండలో అయితే ఎండలో పెట్టుకోండి. మీకు ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఒక వన్ అవర్ పెట్టుకుంటే పైన తడంతా పోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ లాంటివి అస్సలు వేయకండి. మీకు ఇన్ కేస్ గ్రైండ్ అవ్వకపోతే వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మిక్సీ చేసుకోండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు మాత్రం అస్సలు వాటర్ వేయకండి, తడన్నది అస్సలు తగలకూడదు. ఎందుకంటే నిలువ పచ్చడి కదండి. మీకు ఇన్ కేస్ అది గ్రైండ్ అవ్వకపోతే ఆయిల్ వేసుకొని మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. చూడండి, అసలు వన్ డ్రాప్ కూడా వాటర్ లేదు కదా, వాటర్ కూడా కంప్లీట్గా అబ్జార్బ్ అయిపోయింది. చికెన్ కూడా బాగా కుక్ అయింది కదండి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువగా నిలువ పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మనం పల్లి ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తుంటాం కదండి. మీ దగ్గర పల్లి ఆయిల్ లేకపోతే నువ్వుల నూనె అన్నా, ఇంక రెండు లేకపోతే రెగ్యులర్గా యూస్ చేసుకున్న సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువగా నిలువ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది. చికెన్ పచ్చడి అన్నది ఆయిల్లో ఊరి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పుడు కుక్ చేసుకున్న చికెన్ మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ మొత్తం వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ పిక్కలు పెట్టినప్పుడు కొంచెం ఓపిక ఉండాలండి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే చాలామందికి ఇసుపొచ్చేస్తుంది. కొంచెం ఓపికగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది, అలానే ఎక్కువ డేస్ వరకు నిలువ ఉంటుంది. నాకైతే చికెన్ పికిల్ కంప్లీట్గా చేయడానికి గంటన్నర అయితే పట్టిందండి. కొంచెం ఓపికగా చేసుకుంటే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, చికెన్ ఫ్రై అవుతున్నప్పుడు లైట్గా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా. ఈ చికెన్ పచ్చడి అన్నంతో తింటే ప్లేట్స్ ప్లేట్స్ లాగించేస్తారండి, అంత యమ్మీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అనుకుంటాం ఎక్కువ రోజులు నిలవ పెట్టుకుంటామని, అన్ని డేస్ అయితే అసలు ఉంచే ఉంచం, నెల రోజుల్లోనే మొత్తం కానిచ్చేస్తాం, అంత రుచిగా ఉంటుంది. ఫ్రీ టైంలో ఇలా చికెన్ పచ్చడి చేసుకొని స్టోర్ చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసుకోవచ్చు. అలానే ఎప్పుడైనా కాయగూరలు లేనప్పుడు కూడా చికెన్ పచ్చడితో తినేయచ్చు.
చూడండి, చికెన్ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ కింద ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదండి. ఈ విధంగా చికెన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇదే చికెన్లో ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. పల్లి ఆయిల్ వేసుకున్నాం కదండి. పల్లి ఆయిల్ వేయడం వల్ల ఎక్కువగా కుక్ అవుతున్నప్పుడు నురుగులా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదే వేడి మీద కారం, సాల్ట్, మిక్సీ చేసుకున్న గరం మసాలా పౌడర్ మొత్తం వేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మిక్సీ చేసుకున్న గరం మసాలా పౌడర్ మొత్తం వేసుకోండి. కారం వేసుకున్నప్పుడు మనం ఆవకాయ వేసుకుంటాం కదండి, పచ్చికారం వేసుకోండి. మసాలా కారం కాకుండా పచ్చికారం వేసుకోవాలి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు గ్రాముల వరకు వేసుకోండి. కారం వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. ఫార్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా గరం మసాలా, కారం, సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకొని అదే టైంలో ఒకసారి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది సాల్ట్ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా చికెన్ పచ్చడి కలుపుకున్నాక పచ్చడి అన్నది కంప్లీట్గా చల్లగా అయ్యాక అప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. కొంచెం లైట్గా గోరువెచ్చ మీద కూడా వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. అలా వేసుకుంటే చిరిచేది వస్తుంది. కంప్లీట్గా చల్లగా అయిపోయాక అప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. చికెన్లో లెమన్ జ్యూస్ వేసుకుంటాం కదండి, ముందుగా లెమన్ జ్యూస్ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే చిన్న నిమ్మకాయలు తీసుకున్నానండి, నాలుగు వరకు తీసుకున్నా. అది మీడియం సైజ్ అయితే మూడు వరకు తీసుకుంటే సరిపోద్ది. పచ్చడి ఈ విధంగా కంప్లీట్గా చల్లగా అయ్యాక అప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకున్నాక పచ్చడి అంతటికీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. పచ్చడి విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు రోజుల వరకు పక్కన పెట్టుకోవాలండి. వన్ డే అయితే సరిపోదు, కంప్లీట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే పక్కన ఉండాలి. మనం నార్మల్గా ఆవకాయ పెట్టుకున్నప్పుడు కలుపుకొని ఎలా పెట్టుకుంటామో సేమ్ ఇది అంతేనండి. చికెన్ పచ్చడి కూడా ఈ విధంగా కలుపుకొని ఒక టూ డేస్ వరకు పక్కన పెట్టుకోవాలి. టూ డేస్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూసారు కదండి, చాలా డెలీషియస్గా యమ్మీగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలి పచ్చడి కూడా కంప్లీట్గా ఊరిపోద్ది. మీరు పచ్చడి స్టోర్ చేసుకున్నప్పుడు గాజు బౌల్లో అన్నా లేదంటే గాజు సీసాలో అన్నా స్టోర్ చేసుకోండి, ఎక్కువ డేస్ పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంది చికెన్ పచ్చడి అయితే. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. చికెన్ పచ్చడి పెట్టడానికి చాలామంది ఆలోచిస్తారు, సరిగ్గా రాకపోతే చికెన్ వేస్ట్ అయిపోద్ది, పెట్టిన పెట్టుబడి అంతా పోతుంది అని అనుకుంటారు. అలాంటిది అస్సలు ఏమనుకోకండి. ఈ విధంగా ఈ కొలతలతో చేయండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు.
మీరు ఈ చికెన్ పచ్చడి బయట పెట్టారంటే ఫోర్ మంత్స్ వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. ఎప్పుడు ఏ నిలువ పచ్చళ్ళు పెట్టుకున్నా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాక లాస్ట్లో వేడివేడి అన్నం కలుపుకొని తినడం అందరికీ అలవాటే కదండి. సో నాకు సేమ్ అదే అలవాటు ఉందండి. చాలా యమ్మీగా ఉంది, నోట్లో పెట్టుకుంటే ఇంకా స్వర్గం అనిపించింది, అంత రుచిగా ఉంది. చూసారు కదండి చికెన్ పికిల్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.